హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము మష్రూమ్ పులావ్ చేసుకుందామండి. పిల్లలకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అంటే వాళ్ళు ఇష్టంగా తినాలి అంటే మనం కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టాలి కదా. కర్రీ రైస్ కాకుండా నేను ఇట్లా మష్రూమ్ పులావ్ ప్లాన్ చేసుకున్నానండి. అది మీ అందరికీ చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దాం. ఓకే, కావాల్సినవన్నీ నేను సిద్ధం చేసి పెట్టుకున్నానండి. టమాటో ఉడికించి మిక్సీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అలానే నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఆయిల్ నెయ్యి రెండు వేడెక్కిపోయినాయండి. ఇందులో హోల్ మసాలా వేసుకుందాం. ఇవి కొంచెం చిటపటలాడగానే పచ్చిమిర్చి వేసుకుందాం. అలానే ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అలానే పసుపు. ఇది అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయే వరకే ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు పుదీనా వేసుకుందాం. చాప్ చేసుకున్న పుదీనా, అలానే కొంచెం కొత్తిమీర. ఒకసారి ఇలా కలుపుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇలా పోపు పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మనము ఒక రెండు గంటల ముందు బియ్యం కడిగించుకోవాలి. ఈ వాటర్ ఈ బియ్యం వేసేసుకుందాం. వాటర్ తీసేసి బియ్యం మాత్రం ఇలా తీసేసి ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుందాం. బియ్యం అంతా ఈ మసాలా కలిసేలాగా కలుపుకుందాం.
ఈ బియ్యం కూడా మంచిగా పోపోయే పట్టేలాగా ఇట్లా కలిసిపోయేలాగా కలపాలి. కలుపుకున్నాక కావాల్సిన మసాలాలు వేసేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలానే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ కారం పౌడర్. ఇలా కలుపుకొని వెంటనే మనం ఈ టమాటా ఉడికించినాం కదా, ఈ వాటర్ వేసేసుకుందాం. టమాటాలు ఉడికించి మిక్సీలో వేసి వేసుకుందాం. వాటరు గింజలు లేకుండా తీసుకోవాలి టమాటా వాటర్. మనం కొలత తీసుకోవాలి టమాటా వాటర్ వాటర్ టోటల్గా ఎంత అంటే one is to one and half. మనకి వాటర్ సరిపోదు కాబట్టి వాటర్ వేడి చేసి పెట్టుకున్నాను. One is to one and half కాబట్టి నేను వాటర్ కొలిచి తీసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ చెక్క ఇలా ఒకసారి ప్రాపర్గా కలుపుకొని మూత పెట్టేసుకుందాం టెన్ మినిట్స్. ఇలా మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ ఉంచేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత కొంచెం ఉడుకుబట్టింది కదా, ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఇలా ఉంచేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుందాం. మళ్ళీ వామ్ అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా దీన్ని ఏం కలపనక్కర్లేదు, పర్ఫెక్ట్గా అయిపోయింది. పిల్లలకి లంచ్ లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసుకోవడం. ఇంకా ఫైనల్గా ఇట్లా పిల్లలకి ప్యా ఇలా ఫ్రైడ్ రైస్ లాగా ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను మష్రూమ్ పులావ్ చేశాను అన్నమాట. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.